మనం ఇప్పుడు జ్ఞానేంద్రియాలు అధ్యయన శాస్త్రాలు గురించి ఎలా సులభంగా గుర్తుపెట్టుకోవాలో మీకు తెలియజేస్తాను. GK మామూలుగా బట్టి పట్టాలంటే కొద్ది కష్టమే. అందువల్ల దీనిని మనం తమాషాగా, జాలీగా, సంతోషంగా నవ్వుకుంటూ గుర్తుపెట్టుకుంటే GK చాలా చాలా బాగా గుర్తుంటుంది. అంటే ఏదో సీరియస్గా బట్టి పడితే మాత్రం గుర్తు ఉండదు. ఇప్పుడు నేను ఇది మీకు కొన్ని కోడ్స్ ప్రకారం నేర్పిస్తా. మీరు ఊహించుకుంటూ ఉండండి. నేను చెప్పేది చాలా జాలీగా ఊహించుకోండి, బాగా చాలా ఎంజాయ్ చేయండి. ఎంజాయ్ చేస్తూ GK నేర్చుకుందాం. ఇప్పుడు ఫస్ట్ కన్ను, జ్ఞానేంద్రియ కన్ను గురించి చెప్పుకుందాం. మనకి కొంతమంది ఉంటారు చాలా ఇష్టమైన వాళ్ళని మనకు చాలా ఆప్తులు అంటాం. అదేవిధంగా జ్ఞానేంద్రియాల్లో అన్నిటికంటే చాలా ముఖ్యమైనది ఏది? కన్ను కదా. కన్ను ఎటువంటిదంటే మనకు అత్యంత ఆప్తుడు లాంటిది, ఆప్తుడు లాంటిది. ఓకే, కన్ను ఆప్తుడు, ఆప్తుడు, ఆప్తాల్మాలజీ, ఆప్తాల్మాలజీలో ఆప్తుడు తీసుకుందాం. ఓకే, ఆప్తుడు, అది కన్ను అంటేనే మనకు ముఖ్యమైన ఆప్తుడు అనమాట. మనకు మన శరీరంలో ఉన్న అన్ని భాగాల కల్లా కన్ను లేకపోతే చాలా కష్టం కదా. అందువల్ల చాలా ముఖ్యమైన ఆప్తుడు లాంటిది కాబట్టి ఈ ఆప్తాల్మాలజీ ఈ శాస్త్రాన్ని అంటారు అనుకోండి. తర్వాత రెండోది ముక్కు, రైనాలజీ. మా బాబుకి, మా చిన్ని బాబు, మా బాబుకి పాపం వర్షానికి ఈ వానలో బాగా తడిసి జలుబు చేసి వాడికి ముక్కులో నుంచి జలుబు కారిపోతూ ఉంది. ఎలా కారిపోతుంది సార్? రెయిన్ వలె, రెయిన్ అంటే వాన కదా, రెయిన్ వాన వచ్చేట్టు కారిపోతుంటుంది. ఆ విధంగా వాడి ముక్కులో నుంచి ఆ జలుబు రెయిన్లాగా కారిపోతూ ఉంది పాపం వాడికి. ఓకే, అది ముక్కు అంటానే మనకి ముక్కులో నుంచి కారిపోతున్నట్టు, వానలాగా కారిపోతున్నట్టు జలుబు గుర్తు రావాలి మనకి, రైనాలజీ. ఓకే, అది. తర్వాత నాలుక, లారింజాలజీ. నాకు నా నాలుకకి ముఖ్యంగా చాలా పండ్లు అంటే ఇష్టం. అయితే వాటన్నిటికంటే నా నాలుకకి ఏ పండు రుచి అంటే ఇష్టం అంటే ఆరెంజ్ పండు అంటే చాలా ఇష్టం. నా నాలుకకు ఆరెంజ్ పండు పేరు చెప్తేనే నోరు వల్ల ఊరిపోతాయి అనమాట, లాలాజలం మనకి ఊరిపోతుంది నాకు. అందువల్ల నా నాలుకకి ఏ పండు రుచి అంటే ఇష్టం? ఆరెంజ్. ఆరెంజ్ అంటే లారింజాలజీ. ఈ లారెంజ్లో ఆరెంజ్ తీసుకోండి. అది నాలుక అంటే రుచి గుర్తు రావాలి, ఆరెంజ్ గుర్తు రావాలి, లారింజాలజీ. ఓకే, తర్వాత ఇప్పుడు చెవులు తీసుకుందాం. చెవులు ఒట్టాలజీ. ఇప్పుడు ఒక దొంగ వాడు దొంగతనం చేసి పోలీసులకి దొరికిపోయాడు అన్నమాట. దొరికిపోతే వాడు ఎన్నో ఒట్టు చెప్పుకుంటున్నాడు. ఒట్టేసి దొంగ మాటలు చెప్తుంటే ఆ మాటలు ఈ ఒక్క మాట కూడా ఆ పోలీసులు చెవులు వినిపించుకోలేదు. దొంగ వేసిన ఒట్లన్నీ, ఒట్టులు అంటే ఇక్కడ ఒట్టాలజీ అంటే పోలీసుల చెవులు వినిపించుకోలేదు. ఓకే, చెవులు అంటే ఒట్టాలజీ అధ్యయనం చేస్తాం. తర్వాత చర్మం డెర్మటాలజీ. ఇది చాలా ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ కోడ్ కూడా కావాలి, ఎందుకంటే ఇక్కడ మా వస్తుంది, ఇక్కడ మా వస్తుంది, అదన్నమాట. ఓకే, ఇప్పుడు మీకు చాలా గుర్తుంటే అనుకుంటున్నాను. ఇప్పుడు ఒక క్వశ్చన్ అడుగుతాను, మిమ్మల్ని చెప్తాను, మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. ఓకే, ఈ ఆప్షన్స్లో ముక్కుకి జవాబు మీరు చెప్పండి. ఓకే, ముక్కుకి options ophthalmology, rhinology, laryngology, otology, dermatology. చెప్పండి, ఆన్సర్ చెప్పండి. చెప్పేస్తున్నారు కదా. ఓకే, ముక్కు అంటేనే మనకు ముక్కులోంచి కారుతున్నట్టు వానలాగా రైనాలజీ అని చెప్పేశారు. Okay, very good. ఇలాగా GK codes, general knowledge codes పై సులభంగా నేర్చుకుంటే చాలా చాలా ఈజీగా ఉంటుంది. ఓకే, ఇది మీకు నచ్చినట్టయితే ఇక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక వీడియోని మీకు అప్లోడ్ చేస్తాను. ఓకే.